V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అట్లా చాలా సరదాగా ఉంటాడు, చాలా చిల్లిగా.
హ్మ్. అంటే వాళ్ళు పెద్ద పెద్ద ఆర్టిస్టులు అవ్వాల్సిన అవసరం లేదు.
అసలు అసలు అవును, ఆయనకంతా ఒకటే.
చిన్న ఆర్టిస్టులు అవ్వాల్సిన అవసరం లేదు. ఫైట్ మాస్టర్‌లు కాదు, ఫైటర్స్ కాదు. ఎవరైనా సరే అంతా ఒకటే ఆయనకి.
నన్ను ఇలా పట్టుకుంటాడు, ఇలా పట్టుకుంటాడు, కూడా దొరికి దొరికేవరను అందరు నవ్వుతూ ఉంటారు.
హ్మ్.
అది ఒక సరదాగా ఉంటాడు ఆయన.
హ్మ్.
బయట నేను కూడా విన్నా, బయట ఆయన కోపంగా ఉంటాడు, అట్లుంటాడు ఎట్లుంటాడు అనుకుంటున్నారు అనుకుంటారు.
హ్మ్.
సెట్లో నేను సరదాగా ఉంటాడు ఆయన. ఆర్టిస్ట్ కావచ్చు, ఫైటర్ కావచ్చు, అందరినీ సరదాగా నవ్వించుకుంటూ చాలా సరదాగా ఉంటాడు.
హ్మ్.
లేదంటే వాళ్ళ నాన్నగారు డైలాగులు అక్కడ చెప్తా ఆయన చదువుతూ ఉంటాడు స్పీచ్లాగా, చాలా సరదాగా ఉంటాడు ఆయన.
హ్మ్.
గుడ్ క్యాండిడేట్ బాలయ్య బాబు.
ఇప్పుడు 'అఖండ టూ'లో కూడా చేస్తున్నట్టున్నారు.
జూమ్ చేశాను.
ఎలా వస్తుంది మూవీ?
అఖండ టూ చాలా సూపర్గా ఉంటుంది. అఖండ టూ మంచి హిట్ అవుతుంది అనుకున్నాను నేను.
హ్మ్. హ్మ్.
బోయపాటి సీని గారు ఆయన
అసలు వాళ్ళ కాంబినేషనే
ఎస్ కాంబినేషన్ బాగుంటుంది, ఆయన ఇష్టంగా చేసుకున్నాడు.
అవునా? హ్మ్.
ఆయన కసి కసి అంతా దీనే పెట్టాడు.
హ్మ్.
ఎలా బాగా సక్సెస్గా ఉంటుంది అనుకుంటున్నాం మేమందరం.
ఎన్ని రోజులు చేశారు షూటు 'అఖండ టూ'కి?
నేను ఇక్కడే ఒక ఇరవై రోజులు చేశాను. ఎంతో బయట ఫారెన్ వెళ్ళారు వీళ్ళు అప్పుడు.
హ్మ్.
ఫారెన్ మేము వెళ్ళలేదు కానీ అక్కడ ఫైటర్లో మన వాళ్ళు కలిసి చేయాలి ఫారెన్లో, అందుకే మన వాళ్ళు తక్కువ మంది వెళ్తారు.
హ్మ్. ఓకే.
మేము ఇక్కడ లోకల్లోనే చేసాము మేము.
హ్మ్.
చాలా బాగా వచ్చింది సినిమా. సినిమా వాళ్ళిద్దరు కాంబినేషన్ అంటే మంచి హిట్ కదా, ఇంకేముంది.
అంతే కదా!
వాళ్ళకిద్దరు కాంబినేషన్ అంటే మంచి హిట్. ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో రిలీజ్ చేస్తున్నారు కదా, ఇది Super బా బాగుంటుంది.
హ్మ్. అవును. Pan India movie. హ్మ్.
అందువల్ల బోయపాటి గారు బాగా ఇష్టంగా, ఆయన బాగా ఇష్టంగా చేశాడు సినిమాని.
హ్మ్.
ఆయన కసిగా చేశాడు బాగా. ఎలా ఉంటుందో అనేది సరే బాగుంటుంది, ఎలా ఉండేది అదిరిపోద్ది.
<chuckles>
నాకు దాని తర్వాత ఇదే అనుకున్నాను Prabhas గారు, అదే ఇది మారుతి గారు.
హ్మ్. 'రాజా సాబ్' అది కూడా చేస్తున్నారు.
ఎవరు నేనా చేశాను రాజ్యసభ రాత్రి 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 నిన్న మార్నింగ్ దాకా అదే చేశాను.
ఆ! ఆ! ఓకే.
రాజ్యసభ చేసాక మనవాడికి అసలు దొరకలేదు. నేను ఈ పది రోజులు ఈ పది పదిహేను రోజులు దొరకలేదు.
<laughs>
అదే కానీ చాలా సూపర్గా ఉంటుంది అన్న రాజ్యసభ.
హ్మ్.
కుదిరిందంటే ఎక్కడికో వెళ్ళిపోతుంది సినిమా.
అవునా?
హర్రర్ ఇంతవరకు ఎప్పుడు చేయలేదు ఆయన.
హ్మ్. అవును.
ఎవరు Prabhas గారు హర్రర్ చేయలేదు.
Prabhas గారు. హ్మ్.
ఇప్పుడు అది హర్రర్ స్టైల్, ఇది స్టైల్, దీని వే సపరేట్గా ఉందన్నా.
హ్మ్.
కొట్టిందంటే ఎక్కడికో వెళ్ళిపోద్ది.
మీకు ఆ వైబ్ అర్థం అర్థమవుతుంది.
బాగుందా? నాకు బాగా ఎక్కింది బుర్రకి.
హ్మ్.
ఈ అందరు దేవుళ్ళ మీద లాక్కొచ్చారు ఆయన్ని ఇప్పుడు దాకా.
హ్మ్.
అందరూ ఆ దేవుడి మీద ఈ దేవుడి మీద, ఎవరు Prabhas గారిని.
హ్మ్.
ఈ ఏది లేదు ఇంతవరకు లేదు. ఇది ఇది కొత్తగా ఎక్కుతుంది ఈ ట్రాక్, చాలా బాగుంటుంది.
హ్మ్. అంటే ఇక్కడ ఒక చిన్న డౌటుంది. మీరు సినిమాకి పని చేశారు కాబట్టి అడుగుతున్నాను.
చెప్పండి.
మారుతి గారి కామెడీ టైమింగ్ అదిరిపోద్ది. అండ్ ఈ దెయ్యాల సినిమాలు, ఈ హారర్ మూవీస్ ఆయన పెట్టింది పేరు. అయితే చాలామంది డౌట్ ఉందేందంటే కామెడీ ఉంటది, హారర్ ఉంటది. యాక్షన్ తగ్గొచ్చేమో అని చెప్పి డౌట్ పడుతున్నారు. యాక్షన్ ఎలా ఉండబోతుంది 'రాజా సాబ్‌లో'?
యాక్షన్ తగ్గదన్న, ఎక్కడ తగ్గలేదు.
తగ్గదు. హ్మ్.
చిన్న బాగా వెళ్ళొద్ది సినిమా. ఎందుకంటే ఇంత ఇన్ని సినిమాలు చూశాను నేను. ఆయన సినిమాలు కూడా Prabhas గారికి చాలా సినిమాలు చేశాను.
కానీ హర్రర్లో నేను ఇదే ఫస్ట్ టైం,
హ్మ్.
హర్రర్లో ఇదే ఫస్ట్. అంతలా పెద్ద హీరోని మారుతి గారు హర్రర్లో తీసుకెళ్ళాడంటే ఎక్కడికి వెళ్తుంది సినిమా. సార్ ఇది ఎటో వెళ్తుందంటే అనుమానం.
<laughs> అంటే మొ ఆ!
నేను ఆయన సినిమా చాలా చేశాను మారుతి గారి. ఆయన అదే చిరంజీవి గారు ఆయన మేనల్ ఉన్న ఆయన ధర్మతేజ, ఆయన పేరు అది సాయి ధర్మతేజ.
హ్మ్. సాయి తేజ్. హ్మ్.
ఆయన సినిమా, ఆయనతో కూడా నేను సినిమా చేశాను.
హ్మ్.
ఇది మారుతి గారు డైరెక్షన్, పది రోజు పండుగ.
అవును. ప్రతిరోజు పండగే. హ్మ్.
ఆయన సినిమాలు మ్యాక్సిమం చేసి చేసుకుంటూ వెళ్ళాను. ఆయన సినిమాని తెలిసి చూశాను నేను, కానీ ఇది ఒక డిఫరెంట్గా వెళుతుంది సినిమా.
నెక్స్ట్ ఇంకేం మూవీస్ తీస్తున్నారు మీరు?
ప్రజెంట్ నిన్నటి వరకు అది చేశాను. హనుమాన్ చేసిన డైరెక్టర్ ఉన్నాడు, వాళ్ళది ఒకటి ఉంది, ఒక లేడీ చేస్తుంది డైరెక్షన్, మహంకాళి సినిమా.
ప్రశాంత్ వర్మ. అవును. మహంకాళి. ఆ!
రేపు నుంచి నాకు అది అనుకుంటున్నా.
ఓకే. ఈ మధ్య 'పెద్దిలో' కూడా చేశారని నిన్న.
అది ఉంది, పెద్దలో కూడా చేశాను అది.
ఆ!
లేకపోతే ఇది బెల్ల విజయ్ దేవరకొండ తగ్గుతుంది. ఈ రెండింటిలో ఏదో ఒకటి దానికి వెళ్ళిపోతారు రేపు మార్నింగ్.
రేపు.
రేపు మార్నింగే కానీ ఈ రెండింటిలో వెళ్ళిపోతాను.
ఓకే. 'పెద్ది' ఎలా వచ్చింది మూవీ?
పెద్ది కూడా సూపర్గా పోతాను, బాగానే ఉంటుంది.
హ్మ్. ఎన్ని రోజులు చేశారు 'పెద్దికి'?
పదిహేడు రోజులు చేశాను ఒక ఫైట్.
పదిహేడు రోజులు. అంటే Ram Charan గారి లుక్ చూస్తే రంగస్థలం వైబ్స్ గుర్తొస్తున్నాయన్నమాట.
రకరకాల లుక్కులన్నీ అయ్యే ఉన్నాయి.
ఆ! ఆ రానెస్ సో, చాలా ఎక్సైట్‌మెంట్‌గా ఉంది. సో, ఎలాంటి ఫైట్ జరిగింది మీ ఇద్దరి మధ్య?
డిఫరెంట్గా ఉంది ఫైట్ పెద్ది.
ఆ!
గోడ ఎక్కటం, దూకటం, రావటం, బాల్ ఆ బ్యాట్ తీసుకుని కొట్టడం, ఎంత కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్.
అది కూడా క్రికెటే ఉండదు, దాని మీద దాని మీద ఫోకస్ చేశారు.
సినిమా అంతా క్రికెటే ఉండబోతుంది. సో హ్మ్.
బాగానే ఉంటుంది అది కూడా.
సో, అంటే మీరు హ్మ్.
ఆ ఫైట్ వరకు బాగుంది, బ్రహ్మాండంగా వచ్చింది.
చిరంజీవి గారు, నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరితో ట్రావెల్ అయ్యారు. గట్టిగా మాట్లాడితే వీళ్ళందరికంటే ముందు వెంకటరామయ్య గారితో కూడా ట్రావెల్ అయ్యారు మీరు.
మహానుభావుడు నాకు ఆయన ఆయన తర్వాత నాకు
చరణ్‌తో ఎలా ఉండేది అనుబంధం మీది?
చరణ్ కూడా చాలా బాగుంటాను నేను.
హ్మ్.
రంగస్థలం నేను కూడా చేశాను కదా రంగస్థలం, ఆ ఊర్లో కొట్టుకుంటా కొట్టుకుంటూ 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 శరణ్ గారితో నాకు మంచి అనుకూలంగా ఉంటాను.
అవును. అవును. హ్మ్. ఏమంటారు మిమ్మల్ని ఆయన?
రామకృష్ణ గారు అంటారు,
హ్మ్.
బాగా అనుకూలంగా ఉంటాం, బాగా దగ్గర దగ్గరగా.
హ్మ్.
అందుట్లో రంగస్థలం దగ్గరే ఇంకా బాగా దగ్గర అయిపోయాం, ఇంకా బాగా దగ్గరే
ఓకే. చెప్పారా మీ తాతగారు ఇలా నాకు సహాయం చేశారని?
అది చెప్పి ఆయన చెప్పాను.
ఏమన్నారు?
చాలా మంచోడు ఆయన, మంచి ఏమో మాకు సరిగ్గా కుదరలేదు ఆయనకి మాకు లింక్, నీకు నీకు దొరికాడు కరెక్ట్గా ఆయన నవ్వుకున్నాడు కాసేపు ఆయన, మాకు కరెక్ట్గా దొరకలేదు ఆయన, మీకు దొరికాడని చెప్పాను అన్నాడు.
ఆ! ఆ! <laughs> ఆ! హ్మ్. అన్నా మీ పర్సనల్ విషయానికొస్తే ఇంకోటి మీ లైఫ్‌లో కరోనా తరువాత చాలా దారుణమైన జీవితాన్ని ఫేస్ చేయాల్సొచ్చింది.
చేయాల్సి వచ్చింది.
పేదరికం అంటే గట్టిగా మాట్లాడితే ఒకానొక టైంలో తిండికి గూడా ఇబ్బంది పడ్డ క్షణాలున్నాయంట.
అవును,
ఎలా దాటారు ఆ పీరియడ్‌ని?
కరోనా టైము ఆయనే మాకు Ram Charan గారే నాకు, Ram Charan గారు రెండుసార్లు ఆదుకున్నాడు, నాగేంద్ర బాబు రెండుసార్లు ఆదుకున్నాడు.
హ్మ్.
లేకపోతే ఆ దెబ్బలో మేము నేను రొటేషన్ అయ్యేవాడిని కాదు.
హ్మ్.
అంతా మళ్ళీ అది అప్పులు పాలు అయిపోయేవాడిని.
హ్మ్.
వీళ్ళు కొంచెం నాకు అదే అదే మంచి చెడి కొంచెం మా యూనియన్కి కొంచెం రైస్ కానీ అవి కానీ ఇవి కానీ ఇక చిరంజీవి గారు చిరంజీవి గారు ఇవ్వటం.
హ్మ్. రామకృష్ణ వల్ల దెబ్బతిన్న ఒక హీరో ఉన్నాడంట. నేరుగా కాళ్ళ మీద పడిపోయారంట. ఆ దెబ్బ తగలంగానే.
పడిపోయాను.
ఆ హీరో ఎవరు?
అవును,
ఏ సినిమాకి ఎప్పుడు జరిగింది?
బోయపాటి గారి సినిమా జరిగింది.
హ్మ్. ఎవరు హీరో ఎవరు?
ఆయన పెద్ద ఆయన మహానుభావుడు బాలయ్య గారు.
హ్మ్. <chuckles>
తప్పదు, కాళ్ళ మీద పడాల్సి వచ్చింది.
ఏం జరిగింది ఆ రోజు?
అంటే తప్పు ఆయన కాలు జారి వచ్చి గుద్దుకున్నాడు.
హ్మ్.
అది నేను ఆ మాట ఆయన చెప్పలేను, పెద్ద ఆయన కదా.
అంతే కదా! హ్మ్. ఏ సినిమా సార్ ఇది?
అదే బోయపాటి గారిదే సినిమా పేరు ఏదో పేరు ఈ Akhanda Akhanda టూ కాదు, దానికి ముందు లెజెండా ఏదో ఉంది వైజాగ్లో.
హ్మ్. లెజెండా? ఓకే. ఆ! చెప్పండి. వైజాగ్‌లో. హ్మ్.
వైజాగ్లో కాలు జారింది.
హ్మ్.
ఆయన నన్ను కొట్టడానికి వచ్చి కాలు జారింది, అదే ముందుకు వచ్చి గుద్దుకున్నాడు.
హ్మ్.
తర్వాత కాళ్ళ మీద పడిపోయాము. దాన్ని పెద్ద పబ్లిసిటీ కానీలే, దాన్ని ఇమ్మీడియట్గా కాళ్ళ మీద పడిపోయాను నేను.
హ్మ్.
నాదిరా దెబ్బ, నా తప్పు కదా చెప్పేశాడు.
చెప్పేసాడాయన.
నాది మాస్టర్, నాది, సారీ సారీ మాస్టర్ అని చెప్పేశాడు.
హ్మ్.
మాస్టర్ కూడా చెప్పాడు, మాస్టర్ నాదే ప్రాబ్లం అంటే మనల్ని ఆయన వాళ్ళు ఏమన్నా బయట ఉండి చూస్తే వీళ్ళందరూ ఏమన్నా అనుకుంటారేమోనని ఇమీడియట్గా క్యాచ్.
హ్మ్. హ్మ్.
ఆయన ఆయన ఎన్నో సినిమాలు చేసిన ఆయన కదా, ఇమీడియట్గా మాస్టర్ సారీ నేనే అన్నాడు.
అవునవును. సూపర్.
తప్పు ఆయనదే. వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళందరూ కూడా నన్నే కదా అనేది అలా అనలేరు కదా అసలు.
అంతే హీరో గారిని ఎవరు అడగలేరు గదా! అవును.
ఒక ఆయన లేట్ అయినా కూడా ఆయన ఏమనరు.
హ్మ్.
ఈ పక్కన ఇప్పుడు మా మాస్టర్లు అందరూ ఏం చేస్తారంటే అది ఈయన మీద కోపాన్ని వీళ్ళ మీద
అవును.
వీళ్ళ మీద దోమేస్తుంటారు, ఈయన అనలేరు కదా.
అవును. అయితే ఒక balakrishna గారు మాత్రం మిమ్మల్ని అంటే ఒక సొంత మనిషిలాగా తిడతారట, ప్రేమగా ప్రేమగా దగ్గరికి తీసుకుంటారంట, మంచి చెడులు అడుగుతారంట.
ఆయన మంచి తిడతాడు సరదాగా. అవును తిడతాడు.
ఏంది బాలయ్య బాబుతో అంత అనుబంధం ఏంటి మీకు?
ఇది సరదాగా అంటే అప్పటి నుంచి కష్టపడుతున్నాం అనేది, కష్టపడేవాడు అంటే మంచి లైక్ చేస్తాడు. కష్టపడేవాడు అంటే మంచి లైక్ చేస్తాడు ప్రతివాడిని.
హ్మ్.
బాగా కష్టపడుతున్నా అంటే బాగా లైక్ చేస్తాడు. వచ్చి అలా గెలుతుంటాడు, ఇలా గెలుతుంటాడు, ఎలా పట్టుకుంటాడు, ఎలా పట్టుకుంటాడు.
హ్మ్.
ఆయన అంటే సరదాగా ఉండే ఉండాలి అనేది ఆయనకు ఒక కష్టపడే కంటే అంటే మంచి లైక్ చేస్తాడు.
సో, అంటే మీరు చెప్తుంటే నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. బయటేమో బాలయ్య బాబు వాళ్ళని కొడతాడు, వీళ్ళని కొడతాడు, కోపంగా ఉంటాడు.
అవును,
ఇలాంటి ఒక బ్యాడ్ టాక్ తీసుకొచ్చారు. బట్ మీరు మీరు చెప్ మీరు చెప్తుంటే ఏమో చాలా ఆశ్చర్యంగా ఉంది.
అది బయట అనుకుంటున్నారు కానీ నేను అదే బయట అలా అనుకుంటున్నారు కానీ సెట్లో అసలు అందరూ సరదాగా లవ్లీగా ఉంటాడు ఆయన.
ఆ! హ్మ్.
సెట్లో సరే అందరితో సరదాగా లవ్లీగా ఉంటాడు. ఎవడన్నా ఏదో నవ్వకుండా నుంచున్నా కూడా వాడిని వెళ్ళి వెనకమాల వెళ్ళి గెలిగేస్తాడు. అట్లా సరదాగా ఉంటాడు సరే చిల్లిగా.
హ్మ్. అంటే వాళ్ళు పెద్ద పెద్ద ఆర్టిస్టులు అవ్వాల్సిన అవసరం లేదు.
అసలు అసలు అవును, ఆయనకంతా ఒకటే.
చిన్న ఆర్టిస్టులు అవ్వాల్సిన అవసరం లేదు. ఫైట్ మాస్టర్‌లు కాదు, ఫైటర్స్ కాదు. ఎవరైనా సరే అంతా ఒకటే ఆయనకి.
నన్ను ఇలా పట్టుకుంటాడు, ఇలా పట్టుకుంటాడు కూడా దొరికేవరను అందరు నవ్వుతూ ఉంటారు.
హ్మ్.
అది ఒక సరదాగా ఉంటాడు ఆయన.
హ్మ్.
బయట నేను కూడా విన్నా, బయట ఆయన కోపంగా ఉంటాడు, అట్టుంటాడు ఎట్టుంటాడు అనుకుంటున్నారు అనుకుంటారు.
హ్మ్.
సెట్లో నేను సరదాగా ఉంటాడు ఆయన. ఆర్టిస్ట్ కావచ్చు, ఫైటర్ కావచ్చు, అందరినీ సరదాగా నవ్వించుకుంటూ చాలా సరదాగా ఉంటాడు.
హ్మ్.
లేదంటే వాళ్ళ నాన్నగారు డైలాగులు అక్కడ చెప్తా ఆయన చదువుతూ ఉంటాడు స్పీచ్లాగా, తను సరదాగా ఉంటాడు ఆయన.
హ్మ్.
గుడ్ క్యాండిడేట్ బాలయ్య బాబు.
ఇప్పుడు 'అఖండ టూ'లో కూడా చేస్తున్నట్టున్నారు.
జూమ్ చేశాను.
ఎలా వస్తుంది మూవీ?
అఖండ టూ చాలా సూపర్గా ఉంటుంది. అఖండ టూ మంచి హిట్ అవుతుంది అనుకున్నాను నేను.
హ్మ్. హ్మ్.
బోయపాటి సీని గారు ఆయన
అసలు వాళ్ళ కాంబినేషనే
ఎస్ కాంబినేషన్ బాగుంటుంది, ఆయన ఇష్టంగా చేసుకున్నాడు.
అవునా? హ్మ్.
ఆయన కసి కసి అంతా దీని పెట్టాడు.
హ్మ్.
ఎలా బాగా సక్సెస్గా ఉంటుంది అనుకుంటున్నాం మేమందరం.
ఎన్ని రోజులు చేశారు షూటు 'అఖండ టూ'కి?
నేను ఇక్కడే ఒక ఇరవై రోజులు చేశాను. ఎంతో బయట ఫారెన్ వెళ్ళారు వీళ్ళు అప్పుడు.
హ్మ్.
ఫారెన్ మేము వెళ్ళలేదు కానీ అక్కడ ఫైటర్లో మన వాళ్ళు కలిసి చేయాలి ఫారెన్లో, అందుకే మన వాళ్ళు తక్కువ మంది వెళ్తారు.
హ్మ్. ఓకే.
మేము ఇక్కడ లోకల్లోనే చేసాం మేము.
హ్మ్.
చాలా బాగా వచ్చింది సినిమా. సినిమా వాళ్ళిద్దరు కాంబినేషన్ అంటే మంచి హిట్ కదా, ఇంకేముంది.
అంతే కదా!
వాళ్ళకిద్దరు కాంబినేషన్ అంటే మంచి హిట్. ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో రిలీజ్ చేస్తున్నారు కదా, ఇది super బా బాగుంటుంది.
హ్మ్. అవును. Pan India movie. హ్మ్.
అందువల్ల బోయపాటి గారు బాగా ఇష్టంగా, ఆయన బాగా ఇష్టంగా చేశాడు సినిమాని.
హ్మ్.
ఆయన కసిగా చేశాడు బాగా. ఎలా ఉంటుందో అనేది సరే బాగుంటుంది, ఎలా ఉండేది అదిరిపోద్ది.
<chuckles>
నాకు దాని తర్వాత ఇదే అనుకున్నాను Prabhas గారు, అదే ఇది మారుతి గారు.
హ్మ్. 'రాజా సాబ్' అది కూడా చేస్తున్నారు.
ఎవరు నేనా చేశాను రాజ్యసభ రాత్రి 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 నిన్న మార్నింగ్ దాకా అదే చేశాను.
ఆ! ఆ! ఓకే.
రాజ్యసభ చేసాక మనవాడికి అసలు దొరకలేదు. నేను ఈ పది రోజులు.
<chuckles>